ఈవేళ పత్రికల్లో పూజ్యులు ముద్రగడ పద్మనాభం గారి మీద, కాపు యువకుల మీద ఉన్నటువంటి కేసులన్నీ కూడా మేము జీవోను రద్దు చేసి రివైజ్ చేస్తాం, వారందరినీ కూడా మరి చట్టం ముందు నిలబెడతామని చెప్పి ప్రభుత్వం ఒక జీవో ఇవ్వటం అనేది తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ముద్రగడ పద్మనాభం గారు వారి స్వార్థం కోసం ఏ ఉద్యమాలు చేయలేదు ఎప్పుడునూ. వారు భారత రాజ్యాంగంలో ఏదైతే రాసి ఉన్నదో విద్య, ఉపాధి, వైద్యం వాటి మీద పోరాటం చేసి మా కాపు యువతీ యువకులకి మరి దయనీయమైన పరిస్థితుల్లో పేదరికంలో మేము వ్యవసాయ కార్మికులుగా మిగిలిపోయాం, మీరు రిజర్వేషన్ ఫలితాలు పొందలేకపోతున్నాం అని చెప్పి శాంతియుతంగా, అసలు ఆయన ఎంత శాంతి కాముకుడంటే గాంధీ గారు, లాల్ బహదూర్ శాస్త్రి గారు కోవలో చెందవలసిన వ్యక్తి ఆయన, ఈనాటి కాలం వ్యక్తి కాదు ఆయన. అటువంటి వ్యక్తిని మరి అనేక కేసుల్లో మరి పెట్టి చాలా ఇబ్బంది పెట్టారు. ఆయనతో పాటు మా అమలాపురం చెందినటువంటి అనేక మంది కాపు యువకులను కూడా కేసుల్లో పెట్టడం జరిగింది. ఎందుకంటే దానికి ప్రత్యక్ష సాక్ష్యం మేమే. కాపుల్ని కులవృత్తి లేదు కాబట్టి మా బీసీల్లో వస్తే మాకు ఇబ్బంది అవుతుంది, మా రాజ్యాధికారం పోతుంది, మాకు విద్య ఉద్యోగాల్లో పోటీ ఏర్పడుతుందనే ఆలోచనతోటే మేము పద్మనాభం గారి ఉద్యమాన్ని వ్యతిరేకించాం తప్ప స్వతహాగా కాపులకి మాకు కూడా ఏ విధమైన ద్వేషాలు లేవు, కాపులకి మాకు ఏ విధమైనటువంటి క్రిమినల్ కేసులు కూడా లేవు. వారు వ్యవసాయమే జీవనాధారంగా కల కులాల వాళ్ళు. వాళ్ళు మాతో వ్యవసాయం చేసుకునేటప్పుడు అన్నదమ్ముల్లాగా మరి గ్రామాల్లో ఎంతో ఇదిగా అన్నదమ్ముల్లే ఉంటాం మేము. మేము వ్యతిరేకించింది కేవలం ఈ ఉద్యమం విషయంలో ప్రత్యర్థులు మాత్రమే, విరోధులు మాత్రం కాదు మేము కాపులకి, శెట్టిబలిజలు. కానీ మారిన పరిస్థితుల్లో మరి ముఖ్యంగా ముద్రగడ గారు, పద్మనాభం గారు ఆ వేళ ప్రభుత్వాల మెడలో వంచి ఉద్యమం చేయటం వల్లే కాపుల పిల్లలు సంవత్సరానికి రెండు వేల కోట్ల రూపాయల స్కాలర్షిప్ పొంది అతి పేదరికంలో దయనీయంగా ఉన్నటువంటి ఆడపిల్లలు, ముఖ్యంగా కాపుల్లో పురుషుల్ని కుర్రోళ్ళని చదివిస్తారు కానీ ఆడపిల్లల్ని విద్యకి దూరంగా పెడతారు కాబట్టి, ఎందుకంటే ఫీజులు కట్టలేక దారుణంగా ఫీజులు పెంచేసి వాళ్ళ ప్రభుత్వాలు మరి కార్పొరేట్ స్థాయికి తీసుకెళ్ళిపోయి ప్రపంచ స్థాయిలో ఉన్నటువంటి జనరల్ అగ్రిమెంట్ ఆన్ ట్రేడ్లో చేర్చి ఎవరికి కూడా విద్యను అందుబాటులో లేకుండా చేస్తున్న సమయంలో ముద్రగడ పద్మనాభం గారు పోరాటం చేసి కాపుల మహిళలకు ఇవాళ ఇంటింటికి ఒక అమ్మాయి ఇవాళ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉందంటే, ప్రతి ఇంట్లోనూ కూడా అమెరికా నుంచి డాలర్స్ సంపాదిస్తున్నారంటే అది ముద్రగడ పద్మనాభం గారి పుణ్యమే. ముద్రగడ పద్మనాభం గారి పోరాట స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకునే శెట్టిబలిజలు కూడా మా బీసీలో అనేక కులాలు అడుగంటిపోయి ఉన్నాయి, అణగారిపోయి ఉన్నాయి, మేము సంచార జాతుల కింద బతకవలసిన అవసరం వస్తుంది, మాకు రాజ్యాధికారం లేదు అని చెప్పి ఆయన ఆదర్శంగా తీసుకుని మేము పోరాటం చేశాం. మా పోరాటం కూడా అందుకే సక్సెస్ అయింది. ఈవేళ అసెంబ్లీలో, పార్లమెంట్లో శెట్టిబలిజలకి మరి సుమారు ఏడెనిమిది పదవులు, రాజ్యాంగ పదవులు దక్కాయంటే జగన్ గారి పుణ్యం వల్ల. మరి కేవలం ఇదంతా కూడా ముద్రగడ పద్మనాభం గారిని ఆదర్శంగా తీసుకుని స్ఫూర్తితో చేసింది. అలాగే కాపు యువకులు కూడా మా నల్లా చంద్రరావుని ఈ సందర్భంగా మేమందరం కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. అకాల మరణం చెందినటువంటి మా నల్లా సూర్యచంద్రరావు మరి నాకు కుడిభుజంగా ఉంటూ మరి కాపుల పోరాటంలో ముద్రగడ పద్మనాభం గారిని టార్చ్ బేరర్, చంద్రరావు అంటే టార్చ్ బేరర్, ఇక్కడ ఆయన సైన్యాధ్యక్షుడు. ముద్రగడ పద్మనాభం గారికి అపారమైన కీర్తి ప్రతిష్టల్లో ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ముఖ్యంగా నల్లా సూర్యచంద్రరావు గారు చేసినటువంటి కృషి కానీ అనేక మంది నాయకులు ఉన్నారు, అందరినీ మేము కించపరచట్లేదు. కానీ